చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ కుట్టుకోవాలన్నమాట, చాలా దగ్గర దగ్గరగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ కుట్టాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ కుట్టాను ఇలా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇలా థ్రెడ్ కుట్టాలి కదా మనం లంగాకి, అందుకనేసి నేను 1.5 ఇంచ్ కట్ చేసుకుంటున్నాను. అది ఎంత. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి 4 పీసులుగా కట్ చేసుకున్నాను. ఇవి జాయింట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మనకి ఎంత లెంత్ కావాలో అంత అన్నమాట. లంగాకి నాడా, ఈ నాడా క్లాత్ని ఈ లంగాకి ప్యాచ్ తగిలించుకొని ఇలా కుట్టుకుంటూ పోవడమే. చూడండి ఫ్రెండ్స్, నాడా కుట్టుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు నడుముకి ఇది జాయింట్ ఇలాగే వేసేసేది అనమాట. ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. పూర్తయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, అయిపోయింది. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.